అరెరరే, ఎక్కడ చచ్చారా? ఒంటల మీద ఈగలరా, పెళ్లివారు వచ్చారా? ఈగా ఈగా ఈదాడు, ఈదుల నిండా నీలాడు. ఈగా ఈగా ఈదాడు, ఈదుల నిండా నీలాడు. చిన్ని ఈగా తిరిగాడు, చిట్టి ఈగా ఎగిరాడు. చిన్ని ఈగా తిరిగాడు, చిట్టి ఈగా ఎగిరాడు. కాలానికి ముందు పురుడాడు, మనిషికి మేధస్సు పెట్టి నువ్వాడు. కాలానికి ముందు పురుడాడు, మనిషికి మేధస్సు పెట్టి నువ్వాడు. ఈగా ఈగా ఈదాడు, ఈదుల నిండా నీలాడు. శ్రావణమాసం, శ్రావణమాసం సంతాన లక్ష్మి నీవే చిట్టి. సౌభాగ్యముంటే, సౌభాగ్యముంటే బెల్లం చుట్టూ ఈగాలంటారే. సువాసన సంపద, సువాసన సంపద నీ పుట్టిల్లే చిట్టి. శుచి శుభ్రత తెలిపేది నీవేనంటారే. ఈగా ఈగా ఈదాడు, ఈదుల నిండా నీలాడు. చిన్ని ఈగా తిరిగాడు, చిట్టి ఈగా ఎగిరాడు. కాలానికి ముందు పొరుడాడు, మనిషికి మేధస్సు పెట్టి నువ్వాడు. ఈగా ఈగా ఈదాడు, ఈదుల నిండా నీలాడు. నాకేలనే, నాకేలనే ఈ దుఃఖము, ఈ చిన్నతనము నాకెందుకమ్మా? పిలవని పేరంటం వెయ్యని విస్తారంటారే. గోరు చుట్టూ రోకలిపోటు నాకెలనే అమ్మా? ఊరంతా, ఊరంతా తిప్పి తిప్పి ఉరికించి ఉరికించి తరిమారే. ఈగా ఈగా ఈదాడు, ఈదుల నిండా నీలాడు. చిన్ని ఈగా తిరిగాడు, చిట్టి ఈగా ఎగిరాడు. కాలానికి ముందు పురుడాడు, మనిషికి మేధస్సు పెట్టి నువ్వాడు. ఈగా ఈగా ఈదాడు, ఈదుల నిండా నీలాడు. ప్రకృతి గురువులం, ప్రకృతి గురువులం పాఠాలు నేర్పాలే చిట్టి. గంజిల ఈగంటూ, గంజిల ఈగంటూ గంజిని పారేస్తారే. మోసా మర్లక గిజగిజ తన్నుకుంటావే చిట్టి. వాయువేగంతో, వాయువేగంతో వాసన పసిగట్టాలే చిట్టి. ఈగా ఈగా ఈదాడు, ఈదుల నిండా నీలాడు. చిన్ని ఈగా తిరిగాడు, చిట్టి ఈగా ఎగిరాడు. కాలానికి ముందు పురుడాడు, మనిషికి మేధస్సు పెట్టి నువ్వాడు. ఈగా ఈగా ఈదాడు, ఈదుల నిండా నీలాడు. అమృతమనుకొని, అమృతమనుకొని ఆత్రంగా అమ్మా, గుంపులు గుంపులుగా సోలి పడ్డారే.
గుమగుమ వాసనలు ముక్కులద్రంగానే అమ్మా, మత్తుల గిలగిల తన్నుకున్నారే. ఈగా ఈగా ఈదాడు, ఈదుల నిండా నీలాడు. చిన్ని ఈగా తిరిగాడు, చిట్టి ఈగా ఎగిరాడు, కాలానికి ముందు పురుడాడు, మనిషికి మేధస్సు పెట్టి నువ్వాడు. ఈగా ఈగా ఈదాడు, ఈదుల నిండా నీలాడు. భాద్రపద మాసం, భాద్రపద మాసం బాధలు మనకు చిట్టి. గణపతి దేవుడికి, గణపతి దేవుడికి గరిక ఉండ్రాలు ఇష్టమురా. గూళ్ళకు మనము గుట్టుగా తరలిపోవాలిరా. కన్నంలో ఎలుక వాహనమై కదిలిండురా. ఈగా ఈగా ఈదాడు, ఈదుల నిండా నీలాడు. చిన్ని ఈగా తిరిగాడు, చిట్టి ఈగా ఎగిరాడు. కాలానికి ముందు పురుడాడు, మనిషికి మేధస్సు పెట్టి నువ్వాడు. ఈగా ఈగా ఈదాడు, ఈదుల నిండా నీలాడు. సమయం ఋతువులు, సమయం ఋతువులు సరిచేసి పోతామే చిట్టి. మనుజులు మనలను చూసి నేర్వాలే. వాయుమిత్రుని, వాయుమిత్రుని సంకేతంతో తారాజువల జుమ్ జుమ్ అంటూ తిరిగి వస్తామే. మళ్ళీ మళ్ళీ వస్తామే, మళ్ళీ మళ్ళీ వస్తామే. ఈగా ఈగా ఈదాడు, ఈదుల నిండా నీలాడు. చిన్ని ఈగా తిరిగాడు, చిట్టి ఈగా ఎగిరాడు. కాలానికి ముందో పురుడాడు, మనిషికి మేధస్సు పెట్టి నువ్వాడు. ఈగా ఈగా ఈదాడు, ఈదుల నిండా నీలాడు.